ఈరోజు దేవుని వాగ్దానం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం. ప్రియమైన స్నేహితులారా, మన జీవితాల్లో ఎన్నో అవసరాలు ఉంటాయి. భవిష్యత్తు గురించి, కుటుంబం గురించి, ఆర్థిక స్థితి గురించి మనం నిత్యం ఆలోచిస్తూ ఉంటాం. కానీ యేసు మనకు ఒక కీలకమైన మార్గదర్శకత్వం ఇచ్చారు. దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని ముందుగా వెతకండి. అంటే మనం దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రార్థన, వాక్య పఠనం, దేవుని పట్ల నిబద్ధత, ఇది అంతా ముందుగా ఉండాలి. దేవుని మార్గం మొదట అయితే మిగిలినవన్నీ మీ జీవితానికి ఆయన అదనంగా ఇస్తారు. ఈరోజు ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. మన హృదయాన్ని దేవుని వైపు మళ్ళిద్దాం. మొదట ఆయనను వెతుకుదాం. అవిశ్వాసంతో కాదు, ఆశతో వెతుకుదాం.